శ్రీ మహాగణాధిపతయే నమః. మిత్రులందరికీ జై శ్రీరామ్. విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరున్న దొండపర్తిలో వెలిసిన శ్రీ ఎరుకమాంబ అమ్మవారి యొక్క దేవస్థానంలో ఉన్న అమ్మవారు ఎరుకమాంబ అమ్మవారు అంటే మొన్న రీసెంట్గా వచ్చింది వారణాసి మూవీ. శిరస్సు లేకుండా ఉంటారు అమ్మవారు. ఇక్కడ అదే విధంగా ఈ అమ్మవారు ఉంటారు. తొలితగా ఆదౌ పూజ్యో గణాధిప అంటే విఘ్నేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని దేవాలయంలోకి వెళ్దాం. ఆ స్వామి యొక్క దర్శనం చేసుకోండి అందరూను. స్వామి దర్శనం అనంతరం మహాలక్ష్మి అమ్మవారు దేవాలయ ప్రాంగణంలో అమ్మవారికి పసుపు నీళ్లు వేస్తూ ఉంటారు. ఇక్కడ ఎంతోమంది భక్తులు చాలా దూరం నుంచి వచ్చి అమ్మకు మొక్కుకుంటారు, అమ్మ పసుపు నీళ్ళు వేస్తాము, మాకున్న కష్టం తీర్చని. అదేవిధంగా చూడండి, అమ్మవారి యొక్క శిరస్సు లేకుండా ప్రణవ స్వరూపం, ఓం అంటే శక్తి, శక్తి స్వరూపమే అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని ప్రతి బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మూడు నుంచి ఆరు వరకు పసుపు నీళ్లతో అభిషేకం చేస్తారు. దేవాలయం ప్రాంగణం బయట యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అన్న శ్లోకం రాశారు. అదేవిధంగా దేవాలయ ప్రాంగణం పక్కనే రావి వృక్షము, పరమేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి తదితర దేవతల దర్శనం. వచ్చే వీడియోలో అమ్మవారి యొక్క ఎలా వెలిసారు, పూర్తి కథ ఏంటో తెలుసుకుందాం. ముందుగా దేవాలయంలోని చూడండి, మొన్న లక్షవారం లక్ష పసుపు కొమ్ములతో అమ్మవారికి అలంకరణ చేశారు. నార్మల్ టైంలో అమ్మవారు ఇలా ఉంటారు. లక్ష పసుపు కొమ్ములతో అలంకరణ చేయడం వల్ల అమ్మవారి యొక్క దర్శనం చాలా శ్రేష్టం. భక్తులందరూ అమ్మవారిని యొక్క దర్శనం చేసుకోండి. శివరాత్రి పోయిన లక్షవారం రోజు గాజులతో అలంకరణ చేస్తారు. ఎవరైనా భక్తులు అమ్మని దర్శనం చేసు వచ్చే వీడియోలో అమ్మవారి యొక్క స్థల పురాణము, అమ్మవారి యొక్క పూర్తి కథ తెలుసుకుంటూ మిత్రులందరికీ జై శ్రీరామ్. ఇది పార్ట్ వన్ వీడియో.